వచ్చిన తర్వాత నేను చూసిన ఒక విషయం మీకు తెలుసా?
ఆ!
హిందువులు హిందువులే కొట్టుకుంటున్నారు, ముస్లింలు ముస్లింలు కొట్టుకుంటున్నారు, క్రైస్తవులు క్రైస్తవులు కొట్టుకుంటున్నారు.
ఆ!
మందిరాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, ఎక్కడ చూసినా భక్తులే.
హ్మ్.
కానీ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి అడుగుతుంటే ఏమయ్యా పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం కేసులు ఎక్కువ తక్కువ అంటే ఎక్కువేనండి, తగ్గడం లేదంటారు.
హ్మ్. హ్మ్.
మరి అంతట్లాక భక్తులు అయితే కేసులు ఎందుకు పెరుగుతున్నాయి? ఒక నేను చెప్తున్నా నేను చెప్తాను అదే భక్తులు ఎక్కువైనప్పుడు కేసులు తగ్గిపోవాలి కదా.
హ్మ్. అవునా?
ఏదో సంథింగ్ జరుగుతుందని ఆలోచించి అప్పుడు నేను స్టడీ చేయడం ప్రారంభించాను.
హ్మ్.
మహాభారతం, రామాయణం, శివపురాణం ముందు మనం చదివినవే.
హ్మ్.
నా పేరు పప్పల రామకృష్ణ నాయుడు, నా పేరులోనే ఉంది రామకృష్ణ నాయుడు అని చెప్పేసి, రైట్.
హ్మ్.
ఇలా ఎవరిని మనం అనుసరించి వెళ్తున్నాము? మన తాతలకైతే తెలియదు, వాళ్ళ తాతలకి తెలీదు, పంతులు బ్రాహ్మణులు వీళ్ళు చెప్పితే కదా మనం వెళ్ళాం.
ఆ!
ఇది మన సిద్ధాంతం, ఇది మన ధర్మం, దీని ప్రకారం వెళ్ళాలి, బొట్టు కాటికి ఇవన్నీ మనకి చెప్పింది వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన నా మొబైల్ చూడండి, అక్కడ ఉంటుంది తుమ్మ చెట్టు దగ్గర, తుమ్మ చెట్టు దగ్గర ఉంటుంది చూడండి, మొబైల్ తీసుకునండి. వీళ్ళు ఎంతవరకు ఏం చేశారు? మనం హిందువులు అని వీళ్ళు చెప్తే మనం హిందువులు అని ఒప్పుకోను, రాముడు మన దేవుడు అని వీళ్ళు చెప్తే రాముడు అని ఒప్పుకోను. వినండి, రాముడు వీళ్ళే దేవుడు అంటే రాముడు అని ఒప్పుకోను.
హ్మ్. హ్మ్.
సాయిబాబా మన దేవుడు అని వీళ్ళు చెప్తే వీళ్ళ మాట విన్నాం.
హ్మ్.
వీళ్ళే సాయిబాబా అని చెప్పారు, వీళ్ళు ఇప్పుడు సాయిబాబా దేవుడు కదా అంటారు. ఎవరు? స్వామీజీలు, మన గురువులు, మనం నడిపిస్తున్న గురువులు.
అవును.
వీళ్ళే రాముడు దేవుడు అన్నారు, వీళ్ళు ఇప్పుడు రాముడు దేవుడు కదా అంటారు. వీళ్ళే మనం హిందువులు అన్నాం, వీళ్ళే మనం హిందువులు కాదంటారు. నేను చూపిస్తాను వీడియో చూడండి.
అవును.
చిన్నజీయర్ స్వామి తెలుసు కదా, మళ్ళీ గరికపాటి నరసింహరావు గారు కూడా తెలుసు కదా, మళ్ళీ ఈ
హ్మ్. తెలుసు. హ్మ్.
చాగంటి కోటేశ్వరరావు చాగంటి కోటేశ్వరరావు గారు,
ఎవరైనా చాగంటి కోటేశ్వరరావు తెలుసు కదా, మరి మన ఈ ఏమంటారు డిచ్కి బాబా అంటారు ఈయన్ని, మన
హ్మ్.
రా రాధామోహన్ దాస్.
మనో రాధా మనోహర్ దాస్ తెలుసు కదా.
అవునులే.
రాధా మనోహర్ దాస్ అంటే సాయిబాబా మన దేవుడు కాదు.
హ్మ్.
మన గరికపాటి నరసింహరావు అంటే రాముడు మన దేవుడు, రాముడు దేవుడు కాదు అంటాడు ఆయన.
హ్మ్.
ఆయన ఏమంటాడు, రాముడికే అడిగిన ఋషులు వెళ్ళి రాముడికి వెళ్ళి అడిగారు వాళ్ళు.
అవును. ఎందుకమ్మా అసలు?
ఏం లేదు ఏం లేదు మేము మాట్లాడు చాలా తప్పులు చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళని కూడా పట్టుకోవడంలా మనకు మనకు తగులు పెట్టి మనం తనుకుంటున్నాం.
చేసినటువంటి కొన్ని పొరపాట్లు, తప్పులు, ఒప్పులు ఏమన్నా వాటిని కృష్ణావతారంలో అనుభవించాల్సి వచ్చింది.
అవునా?
కానీ శ్రీకృష్ణ పరమాత్మ చేసింది ఏది అనుభవించాల్సి రాలా. ఎందుకంటే రాముడు నేను మనిషిని, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అన్నాడు. నువ్వు దేవుడు అయ్యా అని ఋషులు చెప్పినా సరే నాకు అవన్నీ తెలియదండి, నా పేరు రాముడండి, మా నాన్నగారు దశరథుడండి, మా అమ్మ కౌశల్యండి, బళ్ళు అలాగే పేరు రాశారండి అని చెప్పాడు. నేను మనిషిని, నేను మానవుడుగానే పుట్టాను, మానవుడుగా ఉండి ధర్మాన్ని ఎలా గెలిపించాలో ఆ ప్రయత్నం అంతా నేను చేస్తాను, ఓడిపోతే ఓడిపోతాను అన్నాడు రాముడు. రాముడు ధర్మానికి ప్రతీక, శ్రీకృష్ణుడు ధర్మం కాదు, అధర్మం కాదు, లీలకి ప్రతీక, ప్రత్యేక.
అదొకటి అయిపోయింది కదా. ఇంకో ఈ లింక్ పెడతాను మీకు. ఎంతమంది సాయిబాబా భక్తులు ఉన్నారండి మనకి. మేము వ్యతిరేకిస్తున్నాం, మేము తప్పుడు, మేము దూషిస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు చూడండి వీళ్ళు వీళ్ళ మాటల ప్రకారం బతుకుతున్నాం మనం ఎంతవరకు.
ఆ ముస్లింకి సంబంధించిన దేవత ఆ హిందువుల భగవంతుడు కాదు అని వాదిస్తున్నారు. ఎలా అంటే మన హిందువుల్లోనే
నేను నే- అమ్మ నువ్వు ఏ ప్రశ్న అడుగు తల్లి, నేను ఆన్సర్ ఇస్తా, అనుమానం ఏం లేదు.
ఆ మన మన హిందువుల్లోనే చాలా మంది ఆయనకి భక్తులు ఉన్నారు.
ఉన్నదే వాళ్ళమ్మా, మన హిందువుల్లోనే కదా ఉన్నదే వాళ్ళు,
అది ఎంత అధికారంగా మాట్లాడుతున్నాం చూడండి. ఉన్నదే వాళ్ళ ఇప్పుడు చూడండి ఇక్కడ, ఇది చూడండి ఇక్కడ
హిందువులే కదా.
ఎవరు లేరు.
ఈయనేమంటున్నారు చూడండి. ఒకటైతేనే తప్ప మనం మనం తన్నుకు చేస్తాం. వీళ్ళు హ్యాపీగా బ్రతికేస్తున్నారు. ఇది వినండి జస్ట్ ప్లీజ్.
భరతవర్షాల నుంచి వచ్చిన వాళ్ళం మనం అందరం. ఏ జాతి మన జాతికి పేరేమి?
భారత జాతి. భారత జాతి.
ನಾನು ಅಲ್ಲಿ ಹೋಗಿಲ್ಲ.
నిన్న మొన్న వచ్చి ఎవరో పెట్టారండి పేరు నువ్వు హిందూ అని మన తిట్టడానికి. నిన్న వచ్చి ఎవడో పేరు పెట్టాడు, వీడు బలానా లోయలోంచి వచ్చారు అందుకోసం వీళ్ళకి హిందూ అని పేరు. నో, మీరు మీరు ఆ సింధు లోయలోంచి వచ్చారా? మీరు సింధు నది పక్క నుంచి వచ్చారా? మీరు అక్కడ పుడితే మీకు కూడా అదే పేరేమో, కానీ మీరు అక్కడ పుట్టలేదే. మీరు గోదావరి తీరంలో పుట్టారు, కృష్ణా తీరంలో పుట్టారు, తుంగభద్ర తీరంలో పుట్టారు. మన సింధు లోయలోంచి వచ్చిన వాళ్ళం కాం.
ಆಯ್ತು ಆಯ್ತು, ನಾನು ಇದು ಇಲ್ಲೇ ಬರ್ತಾ ಬರ್ತಾ
సింధు లోయలోంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు అనంటే మీ జాతికి ఉండేటటువంటి చరిత్ర అంతా కూడా జీరో. మీ జాతి చరిత్ర ఒక ఏజ్ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోయింది అని అర్థం. ఓ నాలుగు వేల సంవత్సరాలకో ఐదు వేల సంవత్సరాలకో వెళ్ళి ఆ వెనకాతల మీ జాతి లేదు, ఆ వెనకాతల మీరంతా కోతులు, ఆ కోతుల్లోంచి మీరు పుట్టారు అని అర్థం. అప్పుడు మీరు చెప్పుకునేటటువంటి రామాయణం మా కథ, భారతం మా కథ, భాగవతం మా కథ, వేదాలు మా కథ. రామాయణానికి త్రేతాయుగం, భారతానికి ద్వాపర యుగం, వేదాలు అంతకుముందు ఎప్పుడో కృతయుగానికంటే ముందువి అని అంటే ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్ అంటారు మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే. ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. విగ్రహారాధన అంటే పడనివాడు, విగ్రహారాధకులను చూస్తే అసహ్యం వేసినవాడు, విగ్రహారాధకులంటే ఉత్త కాఫిర్స్ అని అనుకున్నవాడు పెట్టిన పేరండి అది. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం.
చూసారండి, ఇంకో మాట ఎంత పూసేస్తున్నారు చూడండి.
మీరంతా అదే జాతి వాళ్ళు కాబట్టి.
మన సర్టిఫికెట్లన్నీ హిందూ అని పెట్టుకుంటే రిలీజన్ దగ్గర ఈ ఒక- ఒక- ఇంకొక వీడియో చూసి మాట్లాడండి, ఇంకొక వీడియో మాట్లాడుతుంది.
ఇప్పుడు ఏం పెట్టుకోమంటారు? ఒక్క నిమిషం, ఇప్పుడు ఏం పెట్టుకోమంటారు?